నమస్తే, welcome to N S T V news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
పదిహేను సంవత్సరాల నుంచి సామాజిక సేవలో భాగంగా పేద వికలాంగుల నూట ఎనిమిది జంటలకు వివాహాలు జరిపించిన నాగమల్లి అనిల్ కుమార్, అరుణ దంపతులు మరో సంస్థ రూపాయి ఫౌండేషన్ను ఏర్పాటు చేసి ఆదివారం రూపాయి ఫౌండేషన్ ఆధ్వర్యంలో వికలాంగులు సంగారెడ్డికి చెందిన ప్రవళిక, మేడ్చల్కు చెందిన రమేష్ అనే జంటకు సైదాబాద్లోని ఆర్య సమాజ్ పద్ధతిలో వివాహం జరిపించారు. ఒక రూపాయితో తమ ఫౌండేషన్లో రిజిస్టర్ చేసుకుంటే రెండు ఉన్న ఇద్దరిని మూడు ముళ్ల బంధంతో ఏకం చేస్తున్నామన్నారు. రూపాయి రూపాయి దాచుకుంటే ధనవంతులే అవుతారని, రూపాయి దానం చేస్తే ధర్మాత్ములు అవుతారని, తమ ఫౌండేషన్ కు రూపాయి దానం చేసి సేవా కార్యక్రమాల్లో భాగం కావాలని వారు కోరారు. రూపాయితో రిజిస్ట్రేషన్ చేసుకున్న జంటకు హిందూ సాంప్రదాయం ప్రకారం వైభవంగా పుస్తే మెట్టెలతో వివాహం, భోజనాలు ఏర్పాట్లు చేస్తామని తెలిపారు. రూపాయి ఫౌండేషన్ ఆధ్వర్యంలో వివాహాలు, శ్రీమంతాలు, విద్యార్థులకు ఉచిత పుస్తకాలు, అన్నదానాలు వంటి సేవా కార్యక్రమాలు చేస్తామని తెలిపారు. సేవా కార్యక్రమాల్లో అనిల్ కుమార్ దంపతులు కృషి అభినందనీయమైన ఇలాంటి సేవను ప్రోత్సహించేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని పలువురు తెలిపారు.
దేవమృత్విజం హోతారం రత్నధాతమం. ఓం సనః పితే వసూనవేగ్నే సోపాయనో భవ సజస్వానః స్వస్తయే. రండమ్మా, అమ్మాయిని అబ్బాయిని తీసుకుని రండమ్మా, ఇటు చెల్లి మెల్లగా తీసుకుంటండి. రండమ్మా, అమ్మాయి తరపు ఎవరు ఉన్నారు వాళ్ళు తీసుకునండి. అబ్బాయి తరపు అక్క కానీ చెల్లె కానీ ఎవరు ఉన్నారా? వాళ్ళ దగ్గర ఉండండి. రండమ్మా. ఓం అభయం మిత్రాదభయం మిత్రాదభయం జాతాదభయం పరోక్షాత్ అభయం నక్తమభయం నివానః సర్వార్షం మిత్రం భవంతు. ఓం స్వస్తి పంథామనుచనేమా సూర్యాచంద్ర.
రమేష్. మీరు చెయ్యి పట్టుకోండి, చెయ్యి పట్టుకోండి సరిపోతుంది సార్. మీరు ఆయన కనిపించట్లేదు. అట్లా ఉండండి, రైట్. పట్టుకోండి సార్, మీరు చెయ్యి పట్టుకోండి. ఎస్ ఎస్, ఇక్కడ చూడండి సార్, కెమెరా చూడండి. హలో సార్, చూడండి.
ఎవరద్దమ్మా, పెద్దవాళ్ళందరూ సాయంత్రం శ్రీకర్ వాళ్ళ పెద్దవాళ్ళకి ఇచ్చారా అక్షంతలు? అమ్మ అక్షంతలు తీసుకున్నారా మీరు? నిలబడండి అందరూ, పెద్దవాళ్ళందరూ నిలబడండి. ఎవరికి అక్షంతలు తీసుకున్నారో వాళ్ళు మాత్రమే నిలబడండి.
ఆమెకు ఆమెకు కూర్చోనికి రాదంట.
ఎందుకంటే అమ్మ అనిలన సేవ అందరికీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ యొక్క వికలాంగుల పెళ్లిళ్ళ విషయంలో కానీ పేద ప్రజలకి ఎక్కడ ఏ అవసరం ఉందో ఆయనకి ఎట్లా తెలుస్తుందో, భగవంతుడు ఆయనకి ఎట్లా తెలిపిస్తుందో తెలియదు. కానీ ఎక్కడైతే అవసరం ఉందో పేద ప్రజలకి అక్కడికి ఆయన రీచ్ అయిపోతారు. సరే, ఎంత శక్తి ఆయనలో ఉంది, ఆ భగవంతుడు ఎట్లా ఇచ్చిండు అనేది నాకు కూడా అప్పుడప్పుడు ఒక ఆలోచన కలుగుతుంది. కానీ నన్ను కూడా ఆయన సేవలో భాగస్వాములు, నన్ను కూడా ప్రతి విషయంలో కానీ ఏ పెళ్ళి ఉన్నా ఏది ఉన్నా ఏ సేవా కార్యక్రమం ఉన్నా తమ్ముడు అనుకొని నా దగ్గరకు వచ్చి తప్పకుండా నువ్వు ఉండాలి అని చెప్పి నన్ను ఈ యొక్క మహత్ కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసుకుని నేను కూడా ధన్యుడిని. అనిల్ అన్న గారి సతీమణి కానీ ఆంటీ అని ఇద్దరు కూడా ఎంతో ఓపిక, అంటే సొంత పిల్లలకు కూడా ఈ కాలంలో ఈ బంధాలు లేవు, అన్ని దందాలే అనే టైంలో కూడా ఈ బంధుత్వాలని ఏర్పరచుకొని ఇట్లాంటి సేవా కార్యక్రమం చేయడం నిజంగా కూడా చాలా చాలా గొప్ప విషయం. ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అనిల్ అన్న. శిరస్సు వచ్చి మీకు నమస్కరిస్తున్నాను, ఎందుకంటే ఇంత సేవా కార్యక్రమం ఎవరు కూడా చేయలేరు, నేను ఇంతవరకు చూడలేదు కూడా దగ్గర నుంచి ఇన్ని సేవా కార్యక్రమాలు చేసిన వ్యక్తిని అని చెప్పి. ఇంకా భగవంతుడు కూడా ఇంకా ఇంకా వెయ్యి ఇంకా వీరికి ఆయురారోగ్యాలు ఇవ్వాలి. ఇట్లాంటి వికలాంగుల పెళ్ళిళ్ళు కానీ పేద ప్రజలకు సేవా కార్యక్రమాలను ఇంకా కూడా కొనసాగించాలని ఆ భగవంతుడు వారికి ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇది నూట ఎనిమిదవ పెళ్ళి, ఇంకా వెయ్యి పెళ్ళి చేయాలనే వారికి ఆ యొక్క భగవంతుడు ఆ యొక్క శక్తి ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
నా పేరు నాగమల్ల అనిల్ కుమార్ గుప్తా, రూపాయి ఫౌండేషన్ చైర్మన్. ఈ రూపాయి ఫౌండేషన్ టూ రెండు నెలల క్రితం ప్రారంభించాము. ఒక రూపాయికే ఆ రూపాయితో రెండు జీవితాలు ఏకం చేసి మూడు ముళ్ళు వేసి ఏడు అడుగులు నడిపించాలని మా కోరిక. దాచిన రూపాయి నిన్ను ధనవంతుని చేస్తుంది, దానం చేసిన రూపాయి నిన్ను ధర్మాత్ముడిగా మారుస్తుంది అనే ఆ కాన్సెప్ట్తో మేము ముందుకెళ్తున్నాం.
ఇక ముందు ఎవరైనా కులం, మతం, ప్రాంతాలకు అతీతంగా రూపాయి ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకుంటే రూపాయికే పెళ్ళి, రూపాయికే సీమంతం, రూపాయికే నామకరణం, అక్షరాభ్యాసం, ప్రభుత్వ పాఠశాల రూపాయికే పెన్ను, బుక్కు, ఆల్రెడీ మాది రూపాయికే చపాతి ఆల్రెడీ కంటిన్యూ అవుతుంది మా సంస్థ ద్వారా. ఇక ముందు కూడా ఏవైనా పేదవారు ఎవరైనా వచ్చి ఒక రూపాయి ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మేము అన్ని కార్యక్రమాలు చేస్తాం. మా కార్యక్రమాలు అమ్మ గర్భం నుంచి కాలగర్భం వరకు ఏదైనా రూపాయికే చేస్తాం. గతంలో కూడా అమ్మ ఫౌండేషన్ ద్వారా ఇదివరకు నూట ఏడు పెళ్ళిళ్ళు అనాథ వికలాంగులకు చేశాము. ఇప్పుడు రూపాయితో చేయాలని రూపాయి ఫౌండేషన్ స్థాపించాము. ఏదైనా రూపాయికే చేయాలని.